Chirravuri Vantasalaku స్వాగతం. ఈ వీడియోలో ఇడ్లీ, దోశ, మినపరొట్టి ఇలా ఏ టిఫిన్లోకైనా సరే ఎంతో టేస్టీగా ఉండే టమోటా పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. పోపు వేగుతోంది కదా, ఇప్పుడు దీనిలో నాలుగు ఎండుమిరపకాయల్ని ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా ఇంగు కూడా వేసి పైన టమాటా ముక్కలు కూడా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. కుంకుడుకాయ అంతా చింతపండు, ఐదు పచ్చిమిరపకాయలు, కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు, కొద్దిగా బెల్లం కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి సిమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఉప్పు వేసాం కదా, నీరు ఎలా వచ్చేసిందో చూడండి. టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారిన టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసేసుకోవాలి. చూడండి, పచ్చడి ఈ విధంగా బాగా మెత్తగా కాకుండా అలా అని బరకగా కాకుండా మీడియంగా ఈ విధంగా పచ్చడి ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి ఎంత సులువుగా తయారైపోయిందో. దీన్ని అన్నంతో పాటు తినవచ్చు. అంతేకాకుండా ఎటువంటి టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే కనుక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్తో పాటుగా మా మరొక ఛానల్ నందుల సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.